జాతీయ హామీ పథకాన్ని పై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రిపీట్ జాతీయ హామీ పథకంపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల ఇరవై నుండి ముప్పైవ తేదీ వరకు గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమాలు చేపట్టామని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆయూబ్ అన్నారు. వరంగల్ నగరంలోని ఎల్బీ నగర్లో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టారు.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంపై అదనపు భారం పడుతుందని, అంతేకాకుండా జాతీయ ఉపాధి హామీ పేరు మార్చడంపై పునరాలోచనని కేంద్ర ప్రభుత్వం పనికి ఆహార పథకం ద్వారా కూలీలకు డబ్బులు కేంద్ర ప్రభుత్వంపై పూర్తిగా చెల్లించాల్సి పోయి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై వాటా వేయడం రాష్ట్ర ప్రభుత్వంపై పెను భారమేనని, పని ఉన్నప్పుడు పని దినాలు కాకుండా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన పని దినాల్లో పని చేయడం సరైంది కాదని, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ నేతృత్వంలో పనికి ఆహార పథకాన్ని నేరుగా కలెక్టర్లకు అప్పజెప్పిందని, ఇప్పుడు మోడీ సర్కార్ నిర్ణయంతో అంతా అమ అయోమయంగా ఉన్నారని ఆయుబ్ అన్నారు.
స్లోగన్స్ ఏమైనా ఇస్తారా కానీ? ఆగన్నా నువ్వు తొందర.
అక్కడి ఇళ్లల్లో తాళాలు వేసి ఉన్న పరిస్థితిని చూసి, ఏంటిది ఇక్కడ మహిళలు లేరు, ఇక్కడ వృద్ధులు లేరు, ఎందుకు ఇళ్లకు తాళం ఉన్నాయని చెప్పి ప్రశ్నిస్తే కూలీలకు పోతా ఉన్నారు, వలసకు పోతా ఉన్నారని చెప్తే, అరే వేరే రాష్ట్రాలకు వలస పోవడం ఏంటిది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి ఆ రోజు ఆమె మదిలో మెదిలిన ఒక బృహత్తరమైన కార్యక్రమమే పనికి ఆహార పథకం. దానిని మళ్ళీ రెండు వేల ఐదులో అనంతపూర్ జిల్లాలో దీనిని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు తెలుగు ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలతో పాటు భారతదేశంలోని ప్రతి గ్రామంలో ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ ప్రోగ్రాంను, ఈ కార్యక్రమాన్ని చాలా అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నది, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం తీసుకున్నది. దీనివల్ల పని దినాలతో పాటు పని జరిగిన వెంటనే వేతనాలు వచ్చేటి. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఇలా తూట్లు పొడిచి బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును తొలగించినామని చెప్పి శునకానందం పొందుతా ఉంది. ఎవరైతే గాంధీ గారిని చంపిందో, గాడ్సే గారు ఆ రోజు చంపి మొదటిసారి హత్య చేస్తే ఇవాళ పేరును తీసి రెండోసారి గాంధీ గారిని హత్య చేయడం జరిగింది. ఇది నిజంగా కూడా స్వాతంత్రాన్ని హర్షించే ప్రతి ఒక్కరం కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన సమయం ఉన్నది. మరీ ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఎవరైతే బీజేపీ ప్రభుత్వానికి అంటగాగుతూ ఉన్నారో వాళ్లకు మేలు చేకూరే విధంగా ఇవాళ ఈ చట్టాన్ని వే తీసుకొని రావడం జరిగింది. గ్రామాలలో ఇంతకుముందు గ్రామ పంచాయతీలలో కూర్చొని ఆ గ్రామానికి ఏ పని అయితే అవసరమో ఆ పనికి వాళ్ళు తీర్మానం చేసుకొని పనిని చేసేవాళ్ళు. ఆనాడు పని దినాలు వంద దినాలు ఉండే. ఇవాళ దాన్ని నూట ఇరవైకి పెంచి డెబ్బై మాత్రమే మేమిస్తాం, నలభై డెబ్బై ఐదు మేమిస్తాం, యాభై మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని చెప్తా ఉంది. ఇవాళ రాష్ట్రాల ప్రభుత్వాల పనితీరు, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఎన్నో అవసరాల నిత్య వాళ్ళకే ఇవాళ డబ్బులు సరిపోలే పరిస్థితిలో ఉంటే ఇవాళ దానిని కూడా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టడం నిజంగా కూడా దుర్మార్గమైన చర్య. ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం వంద పని దినాలకు వంద పర్సెంటేజ్ ఆనాటి కేంద్ర ప్రభుత్వమే చెల్లించేది. రాష్ట్రాలకు సంబంధం లేకుండా డబ్బులు కలెక్టర్ ఆఫీసులో జమ అయి దాని ద్వారా ప్రజలకు చేరుకునేవి. కానీ ఇవాళ పని దినాలు పెంచినామని చెప్తూనే ఇలా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తిరిగి వెనుక తీసుకోవాలని చెప్పి నుంచి ప్రతి గ్రామాన తీర్మానం చేసి ఈ తీర్మాన ప్రతులను మా రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా, ఇన్ఛార్జి ద్వారా గవర్నర్కు పంపించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇవాళ సమావేశం ఏర్పాటు చేసినాం.
వెనక రా అన్న, మళ్ళీ పోతుందా?